అసలు రిజర్వేషన్ల విషయంలో ఎందుకు ఇంత వివాదం జరుగుతోంది సార్? అంటే ఒకవైపు భారతీయ జనతా పార్టీ నాయకులు చెప్తూ ఉన్నారు, మోదీ చెప్తూ ఉన్నారు వికసిత భారత్ అని చెప్పి, మరోవైపు భారతీయ జనతా పార్టీ నాయకులు కొంతమంది అంటే వాళ్ళ ఆలోచన సార్, ముస్లిం రిజర్వేషన్లు తీసేస్తామని అఫీషియల్గానే వాళ్ళు ప్రకటించారు. అంటే రిజర్వేషన్ల వల్ల దేశం వెనకబడిపోతుంది కాబట్టి వికసిత భారత్ కావాలంటే ఖచ్చితంగా రిజర్వేషన్ల మీద పునరాలోచించాలనే అభిప్రాయాన్ని కొంతమంది భారతీయ జనతా పార్టీ నాయకులు ఓపెన్గానే చెప్తున్న పరిస్థితుల్లో చాలామంది నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు
ఎవరు చెప్పారు? ఎవరు ఒక్కరి పేరు చెప్పండి, ఎవరు ఒక్కరి పేరు చెప్పండి. వికసిత భారత్ కావాలంటే రిజర్వేషన్ ఉండకూడదని అన్న ఒక్క భారతీయ జనతా పార్టీ నాయకుడి పేరు చెప్పారు నాకు, ఒక్కటే పేరు అనలేదండి.
అంటే ముస్లిం అంటే అలా కాదు సార్, ముస్లిం అంటే రిజర్వేషన్ల వల్ల దేశం వెనకబడిపోతోంది అనలేదా సార్?
మనము ఎక్కడ అనలేదు BJP వాళ్ళు. అని మీరు మనం లేనిది మనం అంటే అన్యాయం కదా అది.
ఓకే సార్, ఓకే సార్. అంటే వికసిత భారత్
BJP నాయకులు ఎక్కడ మీరు అన్నారు, చాలామంది అన్నారు కదా, ఎవరు ఒక్కరి పేరు చెప్పారు అందుకే.
రైట్ సార్,
మనం లేనిది మనం ఇక్కడ కూర్చొని 10 లక్షలాది మంది చూస్తున్నప్పుడు అబద్ధం మాట్లాడతారు.
అలా కాదు సార్, అంటే రిజర్వేషన్లకు విరుద్ధం కదా సార్, రిజర్వేషన్లకు వ్యతిరేకం కదా భారతీయ జనతా పార్టీ.
ఎక్కడ ఏడ చెప్పాను,
అంటే ఓన్లీ ముస్లిం రిజర్వేషన్ల మీదనా?
ఎక్కడ చెప్పాను చెప్పండి మీరు.
అంటే ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేస్తాం.
ఏ BJP డాక్యుమెంట్లో ఉంది, ఏ BJP నాయకుడు చెప్పాడు మేము రిజర్వేషన్ల వ్యతిరేకం
Okay sir, let me check sir. నేను చూశాను, బట్ ఒకసారి నేను చెక్ చేసుకుని మీకు చెప్తాను.
చెప్పండి. ఎవరు చెప్పారో చెప్తే నేను దాని మీద కామెంట్ చేస్తాను.
ఒకవేళ నేను తప్పు చెప్తే మీకు క్షమాపణలు అడుగుతాను, నేను ఓపెన్గానే లైవ్లోనే అడుగుతాను, ప్రేక్షకులను అడుగుతాను.
నన్ను క్షమాపణలు అవసరం లేదు, క్షమాపణల విషయం మనము విషయాన్ని అబద్ధాలు చెప్ప.
ఓకే సార్, అంటే రిజర్వేషన్ల వల్ల దేశం వెనకబడిపోతుందనే అభిప్రాయం లేదా సార్?
ఎక్కడున్నారు, ఎవరున్నారు, ఏ BJP నాయకుడు ఉన్నారు?
రైట్ సార్, నేను ఈ లోపల ఒకసారి సెర్చ్ చేశాను sir. BJP MP CP Thakur and Himachal Pradesh ex CM Jairam Thakur, they said the time had come to put an end to caste based reservations.
అది సుప్రీంకోర్టే చెప్పింది కదండి, అది సుప్రీంకోర్టే చెప్పింది కదా.
అదే సార్, అంటే BJP నాయకులు కామెంట్స్ చేశారా అని మీరు అడిగారు, నేను చెక్ చేశాను.
మీరు రాంగ్, అది రిజర్వేషన్లను వద్దని అనలేదు, మీకు రాంగ్, మీకు మీరు చదవండి దాన్ని పూర్తిగా.
అదే సార్, అదే సార్
భారత supreme court Ram Singh versus Union of India కేసులో భారత సుప్రీంకోర్టు చెప్పింది ఇది, అనేక తీర్పులు చెప్పింది. కులం ఆధారంగా రిజర్వేషన్లు అనేదే ఫైనల్ కాదు, it is only convenient starting point. ఇది సుప్రీంకోర్టు చెప్పింది. We have to look at other forms of criteria అంటూ రామ్ సింగ్ కేసులో జాట్ రిజర్వేషన్ కేసు అది, దాన్ని కొట్టివేస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఏంటంటే, ట్రాన్స్జెండర్లు ఉదాహరణ కూడా చెప్పింది సుప్రీంకోర్టు.
sir.
ట్రాన్స్జెండర్లు కులం ఆధారంగా రిజర్వేషన్లు ఇవ్వకుండా ఉండగలమా? వాళ్ళు ఏ కులమైనా కానీ తీవ్రమైన సామాజిక వివక్షను అనుభవిస్తున్న వాళ్ళు కదా అని సుప్రీంకోర్టు అడిగింది. అందువల్ల భారత సుప్రీంకోర్టులో ఉన్నటువంటి ఇండియన్ జ్యూరిస్ప్రుడెన్స్ యొక్క కామన్ పాయింట్ ఏంటంటే, కులం ఒక కన్వీనియంట్ స్టార్టింగ్ పాయింట్, కానీ కులం ఆధారంగా మాత్రమే వెనుకబాటుతనాన్ని లెక్కించకూడదు. New forms of discrimination are emerging ఇది సుప్రీంకోర్టు చెప్పింది. అందువల్ల ఆడ BJP నాయకులు చెప్పింది కూడా కాస్ట్ బేస్డ్ డిస్క్రిమినేషన్ అన్నారు. అంటే కాస్ట్ బేస్డ్ రిజర్వేషన్, కులమే ఆధారంగా రిజర్వేషన్లు కాదు అని. భారతదేశంలో కులం ఆధారంగా రిజర్వేషన్లు లేవు, అది కూడా రాంగ్. కులం ఆధారంగా రిజర్వేషన్లు లేవు అని ఎందుకంటున్నా అంటే, కులమే ప్రాతిపదికగా ఉండదు రిజర్వేషన్, వెనుకబాటుతనం ప్రాతిపదికగా ఉంటుంది. రాజ్యాంగంలో ఎక్కడ బ్యాక్వర్డ్ కాస్ట్ ఉందా చెప్పండి నాకు?
Is there anywhere in the constitution backward caste reservation? లేదు కదండి, బ్యాక్వర్డ్ క్లాస్ కదా. మీరు బీసీ అంటే బ్యాక్వర్డ్ కాస్ట్ కాదు, బ్యాక్వర్డ్ క్లాసెస్. తెలియక మాట్లాడతారు చాలామంది. That is the backward class. Class వేరు, కాస్ట్ వేరు. అయితే మన దేశానికి వచ్చేవరకు ఏంటంటే కాస్ట్కు క్లాస్కు మధ్య చాలా సాన్నిహిత్యం ఉంటుంది. మీరు ఇప్పుడు రోజు ఉదయాన్నే రోడ్డు మీదకి వెళ్ళి లేదా రాత్రి రోడ్డు ఊడుస్తున్న వారు కాస్ట్ అడగండి, అందులో ఖచ్చితంగా 100కి 90% దళితులు ఉంటారు. శానిటేషన్ వర్క్ చేస్తున్న వాళ్ళు అడగండి, 100కి 90% దళితులు ఉంటారు. మరి ఎందుకున్నారు అంటే అత్యంత అణచివేత గురైన వర్గాలు. ఉదాహరణ చెప్తున్నాయి, హమాలీలు అడగండి, మీకు అందులో హమాలీలు, శానిటేషన్ వర్కర్లు, స్వీపర్లు, మున్సిపల్ స్వీపర్లు, ఈ మూడు అత్యంత ఆర్థికంగా శిథిలమైన వర్గాలు కదా. ఇప్పుడు ఆ చీపురు పట్టుకొని ఊడుస్తుంటే ఇట్లా నడుము వంగిపోతుంది, ఇట్లా దుమ్ము కంటిన్యూస్గా దుమ్ము పైకి వస్తుంటుంది. సో అలాంటి భయంకరమైన వర్క్ శానిటేషన్ మ్యాన్హోల్లో దిగి పనిచేస్తుంటారు, హమాలీలు బరువులు ఎత్తుతుంటారు. ఇందులో మీరు ఎవరైనా అగ్రకులాల వాళ్ళు ఎంత పర్సెంట్ ఉన్నారు చెప్పండి, మీ లెక్కలు ఏంటి? It's reality. Caste and class మన దేశంలో ఉన్న లింక్ చెప్తున్నా నేను. మన దేశంలో ఉన్న కాస్ట్కు క్లాస్కు లింక్ ఉంది. గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళండి, మీకు అందులో అగ్రకుల బిడ్డలు ఎంతమంది కనబడతారు, sc st బిడ్డలు ఎంతమంది కనబడతారు, లెక్కలు చేయండి. మీకు అత్యధికం sc st బీసీ బిడ్డలే కనబడతారు. అదే ఒక ఇంటర్నేషనల్ స్కూల్కి వెళ్ళండి, వాళ్ళు కనబడతారా? అంటే మన దేశంలో కాస్ట్ అండ్ క్లాస్ ఓవర్లాప్ అవుతుంది. కాస్ట్కు క్లాస్కు ఉన్న సన్నిహిత సంబంధం అది. అందుకే సుప్రీంకోర్టు రకరకాల అనేక తీర్పులకు వచ్చి ఏకాభిప్రాయానికి వచ్చింది ఏంటంటే కాస్ట్ ఇగ్నోర్ చేయలేము, కానీ అదే సమయంలో కాస్ట్ మాత్రమే ప్రాతిపదిక కాదు, రిజర్వేషన్లకు అనేక ఇతర అంశాలు కూడా మనం చూడాలి అన్నారు. తర్వాత BJP నాయకులు ఒకరు మాట్లాడిన దాన్ని మనం BJP అధికార వైఖరిగా తీసుకోకూడదు. ఊయి సిపి ఠాకూర్, ఊయి జయరాం, మనం వాళ్ళు BJP అధికార ప్రతినిధులా? సో అందువల్ల అధికార ప్రతినిధులు వాళ్ళు కాదు కదా. అయినా ఒక పత్రికలో కామెంట్ వాళ్ళు ఏమన్నారో మనం ఎట్లా చెప్పగలం? మీకు గుర్తుండే ఉంటుంది. ఇక్కడే మనం ఇప్పుడు అమిత్ షాది వీడియో ప్లే చేశారనుకోండి, మన అనుభవం ఉంది కదా. కొన్నిసార్లు మీరు వీడియో కొంత లేదు తర్వాత జరిగింది అని చెప్పాను మీకు ఉదాహరణకు.
Yes sir.
అందువల్ల పేపర్లో వచ్చిన దాన్ని బట్టి వీడియోలో వచ్చిన చిన్న ముక్క పట్టుకొని కంక్లూజన్కు జర్నలిస్ట్ ఎప్పుడు రాకూడదు. సో అది ఒరిజినల్ BJP అధికార ప్రతినిధి అంటే BJP అఫీషియల్ స్టేట్మెంట్లో ఉందా? సో BJP 16 ఏళ్ళు అధికారం ఉంది, రిజర్వేషన్ రద్దు చేసిందా? నా చెప్పండి. 16 ఏళ్ళ అధికారం ఉంది, రద్దు చేసే ప్రయత్నం ఎక్కడ చేసిందా? అసలు భారతదేశంలో రిజర్వేషన్ రద్దు చేయడం సాధ్యమవుతుందా? నాకు తెలిసినంత వరకు సాధ్యం కాదు ఎన్నికల్లో. ఎందుకంటే 100కి 85%, 90% ఉన్న వర్గాలకు వచ్చే ఒక ప్రయోజనాన్ని రద్దు చేసి భారతీయ జనతా పార్టీ అధికారం ఉండగలుగుతుందా? కామన్ సెన్స్ చెప్తుంది కదా సార్ ఇది. ఇప్పుడు మోహన్ భగవత్ నిన్న కాకుండా క్లారిఫికేషన్ ఇచ్చారు, రిజర్వేషన్లకు ఆర్ఎస్ఎస్ వ్యతిరేకం కాదు అని. ఐడియాలజికల్ వాళ్ళ స్టాండ్ ఏదైనా కానివ్వండి, ఎస్ BJP ఆర్ఎస్ఎస్ ఆలోచనలో అప్పర్ కాస్ట్ ఓరియంటేషను ఒకప్పుడు బ్రాహ్మణ్ బని ఆ పార్టీ అనేవాళ్ళు, కానీ ఇప్పుడు అది మారిపోయింది. ఇంక్లూజివ్ హిందుత్వ అని చెప్పి ఇవాళ అణగారిన వర్గాల కులాల నుంచి కూడా తీసుకుంటున్నారు. అందువల్ల BJP కి ఆలోచన విధానం ఏమైనా కానివ్వండి, భారతదేశంలో రాజకీయాలు చేయాలంటే రిజర్వేషన్లు రద్దు చేసి ఎన్నికలు ఉండగలరా? 80% ప్రజల మద్దతు లేకుండా రాజకీయం చేయగలరా? అందువల్ల ఇక BJP ఏం చేస్తుంది అన్నప్పుడు చేసినప్పుడు మాట్లాడదాం. చెయ్యంది చెప్పంది BJP అధికారికంగా అనంది మనం విమర్శించడం అనేది న్యాయం కాదు.